ఈ రోజు డైట్ పాఠశాల రెండు వేల ఆరు రెండు వేల ఏడు సంవత్సరం పదవ తరగతి సమక్షంలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరిగింది ఇటు కార్యక్రమంలో మన పాఠశాల పాఠశాల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరూ కూడా మేడం వాళ్ళు సార్ వాళ్ళందరూ కూడా వచ్చి ఇటువంటి ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసినందుకు వచ్చి వారందరూ కూడా మాకు సహకరించి వారి ఆశీస్సులు ఇప్పటికీ మాకు అందిస్తున్నారు వారు నేర్పిన విద్యాబుద్ధుల ద్వారానే అందరు కూడా ఒక్కొక్కరొక వ్యవస్థలో గాని స్థిరపడి మంచి కుటుంబంలో గాని మంచి విద్యా వ్యవస్థలో నిలబడి వారు చూపిన మార్గంలో మేము అన్ని సక్రమంగా కార్యక్రమాన్ని నేర్చుకుంటూ వారు నేర్పిన విద్యా విధానాన్ని కూడా నేర్చుకొని వారి యొక్క పేరు నిలబెట్టాము అలాగే వారి ఆశీస్ ఎప్పుడు కూడా మమాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము మా తరఫున మా ప్రత్యేక ధన్యవాదాలు మా తెలియజేస్తున్నాము విద్యార్థుల సమ్మేళనానికి విద్య విద్యార్థులందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించేందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమంలో వారి యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంది వాళ్ళు తెలియజేశారు వారికి కూడా భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలని మార్గ మార్గదర్శకం చేశాము అలాగే విద్యార్థులందరూ కూడా ఒక విద్యార్థికి కొంత చేయతం అందించారు ఇరవై వేలు సాయం చేశారు ఇది ఒక సెవెన్ అనే విద్యార్థికి అనారోగ్యంతో ఉన్నందున ఆ అబ్బాయికి ఇరవై వేల ఆర్థిక సాయం చేశారు వారికి కూడా ఆ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆ మరొకసారి విద్యార్థుల భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటూ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత విద్యార్థులు గెలవడం జరిగింది చాలా సంతోషంగా అనిపిస్తుంది మరి మళ్ళా విద్యార్థులు ఇంకా నెక్స్ట్ మళ్ళొకసారి ఈ కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటున్నాను చాలా మంది విద్యార్థులు మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు దానికి చాలా సంతోషం అనిపిస్తుంది ఆ వారు భవిష్యత్తు బాగున్నారని కోరుకుంటున్నారు బయట విద్యార్థులు ఈ రోజు ఆత్మీయ విద్యార్థుల సమ్మేళనాన్ని ఉపాధ్యాయులను ఆహ్వానించి చాలా ఘనంగా సన్మానం చేయడం జరిగింది అలాగే విద్యార్థులందరూ కూడా చాలా మంచి పొజిషన్ లో ఏ విద్యార్థిని విద్యార్థి విద్యార్థిని ఇద్దరిని అబ్జర్వ్ చేసినప్పటికీ వాళ్ళు లెక్చరర్స్ పిహెచ్డి ఇంజనీరింగ్ తర్వాత పిజి చాలా డాక్టర్స్ లెవెల్లో చాలా స్థాయిలలో వాళ్ళు ఇంత ప్రయోజకులైనందుకు మేము చాలా సంతోషపడుతున్నాము దాదాపుగా వాళ్ళు ఒక ఎయిటీన్ ఇయర్స్ ఇప్పుడు మా గ్యాప్ టూ థౌజండ్ సిక్స్ సెవెన్ బ్యాచ్ అంటే ప్రజెంట్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు ఎంత ఉత్సాహంగా అంటే అసలు ఈ ప్రోగ్రామ్ ఎంత ఒక ఫంక్షన్ తీసుకొని చాలా చక్కగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుండి మాకు ఇన్విటేషన్ కార్డు పెట్టడంతో పాటు ప్రతి చాలా మంది విద్యార్థులు మమ్మల్ని పలకరించడం జరిగింది ఇప్పటికి నిన్నటి వరకు కూడా ఈరోజు మార్నింగ్ కూడా మేడం కంపల్సరీ రావాలి కంపల్సరీ రావాలి సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది ఇకపోతే మా టీచర్స్ అందరు కూడా మా అమ్మ లాంటి వాళ్ళు మా సీనియర్ టీచర్స్ ఎంత చక్కగా వచ్చారు ఎంత ఓపికతో వచ్చారో చూడండి ఇంకా ఎందుకంటే విద్యార్థులు అంటే అంత అభిమానం అన్నమాట విద్యార్థులను ముఖ్యంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడేదంటే ఎంత ఎత్తుకు ఎదిగినా కొద్దీ కుటుంబాలలో నన్న అసూయ ఉంటది కాని మొట్టమొదటి సంతోషపడేది గురువే అని చెప్పేసి నేను నొక్కి ఒక్కానిస్తున్నా మా పిల్లలందరూ ఈ స్థాయిలో ఇంత అభివృద్ధి చెందిండు ఒక లెక్చరర్ స్థాయిగా డాక్టర్ స్థాయిగా పిహెచ్డి స్థాయిగా అందరు కూడా మంచి మంచి పొజిషన్ లో ఉన్నారండి మాకు చాలా ఆనందంగా ఉంది ఓకే ఇంకా ఇంకా చెప్పాలంటే మీ యొక్క పిల్లలు కూడా చాలా మంచి పొజిషన్ లో ఉంటారని ఇప్పటి వరకు ప్రజెంట్ మీరు చదువుకున్న స్థాయికి ఈ రోజు చెప్పేటటువంటి స్థాయికి ఇంకా కొన్ని సమాజంలో ఈ సెల్ అని ఇవి ఏమంటారు దాన్ని గుట్కా గుడ్ హ్యాబిట్స్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి మా బ్యాచ్ పిల్లలు చాలా చక్కగా ఉన్నారు ఇప్పుడు మీ పిల్లలను మీరు చక్క సరైనటువంటి రీతిలో పెట్టుకుంటే అప్పుడు మీరు అసలైన విద్యార్థులు అని చెప్పేసి నేను మాటిస్తున్నాను ఈ అంశాలన్నీ కూడా మీ దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి సంతోషిస్తున్నాన ఓకే అందరికీ థ్యాంక్ యూ